కాంగ్రెస్ పార్టీ పెద్దలు గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి అభ్యర్థి సురేష్ శంకర్ గారు, జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ దామోదర్ రాజనరసింహ గారు, మరి నా తోటి ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు, ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మరి అత్యంత మహానుభావులకి, మరి రోహిత్ చౌదరి గారికి, నా ప్రాణ సమానమైన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి జై కాంగ్రెస్. ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ గా ఎంపీ క్యాండిడేట్ గా మన సురేష్ అన్న మన ముందుకు వచ్చాడు. పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జహీరాబాద్ అభ్యర్థిగా నేను పోటీ చేసినప్పుడు ఇదే బీబీ పాటిల్, ఆయన పేరేందా? బిజినెస్ పాటిల్. నేను మొన్న చెప్పినా కదా, ఏం పాటిల్? గట్టి చెప్పురా, గట్టి భయం ఎందుకు? Business Patil, business Patil, bye bye Patil, good bye Patil, business Patil, bye bye Patil, business Patil, business Patil. అది చెప్తా, ఎందుకంటే ఈ బీబీ పాటిల్ పొలిటికల్ కాంట్రాక్టర్. ఆయన అందరం కూడా రోడ్ కాంట్రాక్టర్ అనుకుంటాడు. పోయినసారి మనందరం కలిసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జహీరాబాద్ పార్లమెంటు మూడు వేలతోని ఓడిపోయి గడగడ ఆడించడం ఆడించడమా లేదా? ఈసారి రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు, మన పులి వచ్చిండు, మరి జహీరాబాద్ పార్టీ గెలుస్తామా లేదా? ఆ రోజే మూడు వేలతో ఓడిపోయినాం, ఈసారి గెలుస్తామా లేదా? గెలుస్తామని అందరి చేతులు పైకి, అందరి చేతులు పైకి, గట్టిగా, అందరు గట్టిగా సురేష్ అన్నని గెలిపించుకొని చేతు గుర్తుకే ఓటేసి ఈసారి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జహీరాబాద్ పార్లమెంట్ గెలవాలి. ఇప్పుడే సీఎం సార్ గారు చెప్తున్నారు నాకు, మనం గెలవాలి, ఈ సీటు గెలుస్తున్నాం, గెలుస్తున్నామా లేదా? హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం. మరి బిజినెస్ పాటిల్ నేను అడిగింది ఒక ఊర్లో బోరేసినవా గోడ
ఎంతగానో ప్రభావితం చేసి పది సంవత్సరాల అరాచక పాలనను తొక్కి పాతాళానికి పడేసినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, సీనియర్ నాయకులు షబీర్ అలీ గారు, మరియు ఇక్కడ వచ్చినటువంటి ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి గారు, తదితర అతిరథ మహారథులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, నా ప్రాణ సమానులైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, పాదాభివందనం చేస్తున్నా మిత్రులారా. ఈరోజు ఈ జనసందోహం చూస్తుంటే సురేష్ షెట్కార్ గారు ఈ రోజు విజయం సాధించినట్టే అని చెప్పేసి మీకందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా. ఈ రోజు సురేష్ అన్న ఒక నాయకుడుగా మనకు కొత్త పరిచయం కాదు. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు సంవత్సరాల వరకు ఆయన జహీరాబాద్ నియోజకవర్గానికి మొదటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా చేసి మనకి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు హైదరాబాద్ నుండి మనము నాగ్పూర్ వెళ్లాల్సినటువంటి హైవే ఫోర్ లైన్ హైవే చేయించింది. దానికి కష్టపడి దానికి ప్రతిపాదనలు పెట్టి దానికి శాంక్షన్ చేపించినటువంటి ఘనత సురేష్ షెట్కార్ గారికి దక్కుతుందని చెప్పేసి మనం చేస్తున్నా. అదేవిధంగా జహీరాబాద్ బాంబే హైవే విషయంలో ఆయన చేసినటువంటి కృషి మీకందరికీ తెలియదు కాదు. జహీరాబాద్ ప్రాంతంలో నిమ్స్ అనేటువంటి పారిశ్రామిక వాడను తీసుకొచ్చినటువంటి ఘనత మన సురేష్ షెట్కార్ గారి అనే విషయము మీకందరికీ తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా మిత్రులారా. అదే విధంగా సురేష్ షెట్కార్ గారు మన బోధన్ నుండి బీదర్ వరకు రైల్వే లైన్ గురించి కూడా ఎంతో కృషి చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా తెలంగాణ ముద్దు బిడ్డగా ఆ రోజు పార్లమెంట్ లో గర్జించినటువంటి నాయకుల్లో సురేష్ షెట్కార్ కూడా ఒకరనే విషయాన్ని మీరు అందరికీ గుర్తు చేస్తున్నారు మిత్రులారా. తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ తీసుకురావాల్సిన కోసం దేనికైనా సిద్ధమని చెప్పేసి ఆ రోజు తన త్యాగానికి సిద్ధమైనటువంటి సురేష్ అన్న ఈ రోజు మన ముందు ఎంపీ క్యాండిడేట్ గా నిలబడ్డాడు. ఇలాంటి ఘన చరిత్ర ఉన్నటువంటి సురేష్ అన్న ఒకవైపు అయితే అటువైపు ఒక మనిషి ఉన్నాడు, ఆయన పేరు ఎవరికి తెలియదు. పది సంవత్సరాల నుండి మనకు ఎంపీ అని చెప్పేసి మోసపుచ్చి దగా చేసి డబ్బులు పంచి ఒక పదవి తీసుకున్నటువంటి ఆ వ్యక్తి పేరు కూడా తెలియనటువంటి వ్యక్తి ఈ రోజు మరొకసారి మన ఎంపీ సీట్ కు ఆయన పోటీ చేస్తున్నాడు. మిత్రులారా, సంసారం శాతగానికి ఎన్ని పేర్లు చేసినా కూడా లాభం లేదని చెప్పేసి మనం చేస్తున్నాం.
రెండు సార్లు గెలిపించినాం, మూడోసారి మనం ఆయనను పూర్తిగా చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఎన్ని రకాలుగా మనల్ని మోసం చేస్తుందో మీరు ఒక్కసారి గట్టిగా ఆలోచించండి అని చెప్పేసి మనం చేస్తున్నాను మిత్రులారా. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసిండు, దాని గురించి చర్చ లేదు. అరవై ఏళ్ళ ఏళ్లలో యాభై లక్షల కోట్లు అప్పుంటే ఆయన కేవలం పదేళ్లలో వంద లక్షల కోట్ల అప్పు చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీది. ఈ రోజు రాజ్యాంగానికి కూడా నరేంద్ర మోడీ వల్ల ధోకా ఉంది. అంబేద్కర్ ఆశయాలను కాల రాస్తున్నారు. ఈ రోజు నాలుగు వందల సీట్లు మోడీ ఎందుకు అడుగుతున్నాడంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రిజర్వేషన్ ని పూర్తిగా కాల రాయాలని చెప్పేసి ఉద్దేశంతో, ఆ దురుద్దేశంతో నాలుగు వందల సీట్లు కావాలంటున్నాడు. మీకు రాజ్యాంగం కావాలి, రిజర్వేషన్లు కావాలంటే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించి రాహుల్ గాంధీ యొక్క నాయకత్వంలో మన కేంద్ర ప్రభుత్వంలో అధికారం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావాలంటే సురేష్ అన్న నుంచి ప్రారంభించాలని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నా.
నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ప్రోగ్రాం ఇచ్చి ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలోని జహీరాబాద్ పార్లమెంట్లోని నారాయణఖేడ్ నియోజకవర్గంలోని శంకరంపేట మండలానికి విచ్చేయడం జరిగింది. వారందరికీ వేదిక పైన పెద్దలకు, మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చిన అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన గౌరవ మాజీ మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు మరియు ప్రభుత్వ సలహాదారు గౌరవనీయులు షబ్బీర్ అలీ గారు వారి సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.
आज का इस अजीम शान जलसे के सदर नारायण खेड़ के एम एल ए संजय रेड्डी जी और आज हमारे मेहमान खुसूसी अर्दिल अजीज चीफ मिनिस्टर श्री रेवंत रेड्डी जी, हमारे यहाँ के मेरा भाई दामोदर राज नरसिम्हा जी मिनिस्टर जी और हमारे एम एल ए और एम पी, इनका नाम सुरेश शेट्टर, हमारे कांग्रेस के उम्मीदवार और हमारे ए आई सी सी सेक्रेटरी अली जनाब
సభ్యులు, మీ అందరికీ నమస్కారం. आपको सबको मेरा आदाब सलाम।
तारीख इलेक्शन है
आज देश में
इस इलेक्शन।
बाबा साहब अम्बेडकर का संविधान पे हमला हो रहा है, इस देश के ऊपर हमला हो रहा है, लोकतंत्र पे हमला हो रहा है, हमारे दस्तूर पे हमला हो रहा है, हमारे कॉन्स्टिट्यूशन पे हमला किया जा रहा है। आज ये इलेक्शन में हमें इस मुल्क को बचाना है, ये लोकतंत्र को बचाना है तो और बाबा साहब अम्बेडकर के ये कानून को बचाना है तो कांग्रेस पार्टी को वोट देना है, हाथ के निशान को वोट देना है और कांग्रेस पार्टी के उम्मीदवार सुरेश शेट्टर को जिताना है। भाइयों बहनों, आप सब जानते हैं कि ये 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 रिजर्वेशन की बात करते हैं कि मुसलमानों का रिजर्वेशन हम समाप्त कर देंगे। मैं कहता हूं प्रधानमंत्री जी और होम मिनिस्टर जी, हमने चार परसेंट रिजर्वेशन मजहब के नाम पे नहीं दिया, हमने मजहब के नाम पर नहीं दिया।
ఎస్టీ నాయకులు గౌరవ రాము నాయక్ గారు మాట్లాడతారు.
పట్లోట్ల సంజీవరెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ అన్న గారికి, దామోదర్ రాజ్ నరసింహన్న గారికి, టెక్నికల్ గానే మిగిలింది. రేపు పదమూడవ తేదీ ఎంపీగా దాన వీర శూర కర్ణుడు సురేష్ షెట్టర్ గారికి, వేదికపై ఉన్న అతిరథ మహారథులకందరికీ నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చారు. మొదటి నుంచి పిట్టల దొర బయలుదేరిండు. ఆ పిట్టల దొర పేరే కేసీఆర్. కేసీఆర్ పది సంవత్సరాల చేయండి, నేను ఐదు మాసాలు అయిపోయింది, ఈ రాష్ట్రం ఆగమైపోయింది. ఆ దాని వెంబడి ఇద్దరు తుపాకీ రామన్నలు, ఒక తుపాకీ రామన్న కేటీఆర్, రెండవ తుపాకీ రామన్న హరీష్ రావు, వీళ్ళిద్దరు బయలుదేరిర్రు. ఇవాళ ఆయన రాజీనామా పత్రము అమరవీరుల స్తూపం దగ్గర ఇచ్చేస్తే మాకు సమాచారం అందిన తర్వాత నేను బల్మూరి వెంకట్ మేము వస్తున్నాం, మాకు రాజీనామాను మా గడ్డం ప్రసాద్ అన్న దగ్గర తీసుకోపోతాము, నువ్వు అక్కడ రాజీనామా చేయగాని పత్రికల దగ్గర, పత్రిక మిత్రుల దగ్గర రాజీనామా చేసి నీవు మళ్ళా అబద్ధాలు ఆడుతున్నావు. సమయం లేదు. నేను గోవింద గోవింద అంటే కేసీఆర్ గోవింద అనాలి మీరందరూ. గోవింద భజ గోవింద, కేసీఆర్ గోవింద.
గోవింద భజ గోవింద, బ్యూటీ పార్లర్ గోవింద అయింది, జైల్లో ఉంది. గోవింద గోవింద, కేటీఆర్ గోవింద, తర్వాత హరీష్ రావు గోవింద, తర్వాత వీరి కుటుంబ సభ్యులు ఎన్నికల తర్వాత గోవింద. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది, రాహుల్ గాంధీ ప్రధాని మంత్రి అవుతాడు. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ ని నరేంద్ర మోదీ అటువంటి అబద్ధాల ప్రధానమంత్రిని పారదోలాలంటే పదమూడవ తేదీ పదిహేడుకి పదిహేడు సీట్లు ఇచ్చి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అమ్మవారి ఒట్టు తిని టీఆర్ఎస్ తన్ని పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయలు మాఫ్ చేయడానికి ముందుకొచ్చిన మహానాయకుడు రేవంత్ రెడ్డి గారు.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, మన రాష్ట్ర ఆశాజ్యోతి, మన ముఖ్యమంత్రి గారు సభాస్థలికి వచ్చేసినారు. ఒకసారి గట్టిగా చప్పట్లు స్వాగతం పలుకుదాం. గట్టిగా చప్పట్లు, గట్టిగా ఇంకా. అదే విధంగా మన ప్రియతమ నాయకులు నారాయణఖేడ్ ఆశాజ్యోతి పట్లోల సంజయ్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. స్వాగతం పర్మిషన్ కోరుతా ఉన్నాను.
పెద్దలందరికీ నా నమస్కారం. మరి ఇంత ఎండలో పొద్దున్న నుంచి కష్టపడి ప్రతి ప్రాంతాల నుంచి వచ్చిన మన ఆడ మహిళలకు, నాన్నలకు, నా అక్కలకు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు నా నమస్కారం. మరి మనం చూస్తున్నాము, పది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి పది సంవత్సరాల్లో వాళ్ళు చెప్పిన హామీలు ఏదైనా చేశారా? మీ బ్రతుకులు ఏమైనా మారిందా? మరి బీజేపీ ఏం చెప్పింది? ఈ దేశానికి వస్తే మేము అవినీతి తొలగిస్తాం, మన నల్లధనం తీసుకొస్తాం అని చెప్పింది. మరి అదే బీజేపీ ఈరోజు ప్రతి రాజకీయ నాయకుడు అవినీతి చేసిన వాళ్ళందరికీ టికెట్ ఇచ్చారు. మరి మీకు తెలుసు, ఇక్కడ కూడా మన జహీరాబాద్ లో బీబీ పాటిల్ అవినీతి పరుడు. మరి ఇట్లాంటి మనిషి రోజు ఒక పార్టీ మార్చి ఊసరవల్లిలాగా మిమ్మల్ని మోసం చేయడానికి మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు. మరి మీరు మూడోసారి ఈ బిజినెస్ పార్టీకి అవకాశం ఇవ్వకుండా మరి మీ ప్రాంతానికి చెందిన సురేష్ షెట్కర్ గారు ఎప్పుడు మీ తోడు ఉంటారు, ఇక్కడే మీ సమస్యలు అందరినీ చూస్తారు. మరి బీబీ పాటిల్ లాగా వెళ్ళి మహారాష్ట్రకి వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు. మరి మీరు చూస్తున్నారు, బాన్సువాడలో ఇసుక దందా చేస్తారు, ఇక్కడ వచ్చి మాఫియా చేస్తారు. మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి అవే డబ్బులు, అవినీతి డబ్బులు మీకు పంచుతారు. మరి బీజేపీ ప్రభుత్వం గురించి, వాళ్ళు చేసే అవినీతి గురించి మీరు ఆలోచించాలి. ఇక్కడ మన రాహుల్ గాంధీ గారు మన శంకరంపేట మండలం నుంచి కూడా వెళ్ళారు, మీరందరూ చూసారు కదా. మరి మీ సమస్యలంతా తెలుసుకొని మీకేం కావాలో అని ఆలోచించి ముఖ్యంగా మన ఆడపిల్ల మహిళలకు అన్ని పథకాలు ఇచ్చారు. మరి మీరు ఇదంతా ఆలోచించి మొన్న ఎలక్షన్స్ లో కేసీఆర్ ని ఫామ్ హౌస్ కి పంపించాం, పంపించామా లేదా? మరి ఈసారి ఎన్నికల్లో బీజేపీకి గూటి పంపిస్తాం, పంపిద్దామా? పంపిద్దామా? మరి చెప్పండి, bye bye Patil, bye bye Patil, bye bye Patil. జై కాంగ్రెస్. జై గుర్తుకి ఓటేయండి. మే పదమూడు వచ్చి నాన్నగారికి అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. ఇచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
ఏదైతే ఇందిరాగాంధీ గరీబులకు తెచ్చినటువంటి కపడా రోటీ మకాన్ పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీని మనం అందరం గెలిపించుకోవాలి.
అని చెప్పేసి మీ అందరితో మనవి చేస్తూ, ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశంలో అనేక నల్లధనం ఉన్నది, మీరందరూ జన్ ధన్ టీఆర్ఎస్ నాయకులు అంటున్నారు, ఏం అమలు చేస్తున్నారు అంటున్నారు, వాళ్ళ ఇళ్లలో కరెంటు బిల్లు మాఫీ అయితలేవా అని చెప్పేసి, మరియు మన మహిళా తల్లులకు బస్సు కిరాయి లేకుండానే ప్రయాణం చేస్తున్నాం. అనేక పథకాలకు మనం శ్రీకారం చుట్టినటువంటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మనం గతంలో ప్రతి ఎలక్షన్ లో మనం నిరూపించినాము. మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా మనము నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చి మనం ఎట్లయితే డాక్టర్ సంజయ్ రెడ్డి గారిని గెలిపించుకున్నామో, మనకు ఇప్పుడు రుణం తీర్చుకునే సందర్భం వచ్చింది. ఆయనకు వచ్చిన టికెట్ ఆయన త్యాగం చేసి తెలంగాణ కోసం పోరాడి national highway one sixty one రావడానికి ప్రధాన పాత్ర పోషించి మన కళ్ళల్లో ఆనందం చూసి ఇప్పుడు ఈ సభ ఇక్కడ ఏర్పాటు చేయడానికి కేవలం ఆయన కృషి, మనం అందరం మీద అందరం మీదకి రావడానికి ఆయన కృషి. మనం అందరం కలిసి ఆయనకు అత్యధిక మెజార్టీతో ఓటేసి ఆయన రుణం తీర్చుకోవాలని కోరుకుంటున్నాను ప్రజలారా. అలాగే బీబీ పాటిల్ గారు గతంలో మాట్లాడుతూ మన ఎలక్షన్ ర్యాలీలో పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు అన్నాడు. మరి నువ్వేం చేసినావు? నువ్వు అట్లానే ఉన్నావు కదా పది సంవత్సరాల నుంచి. కాబట్టి ప్రజలారా, బీజేపీని కానీ బీఆర్ఎస్ కానీ నమ్మొద్దు. ముఖ్యంగా మా శంకరంపేట ప్రాంత ప్రజలకు నేను విన్న- విన్నవించుకుంటున్నాను, మనం అత్యధిక మెజార్టీ నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే మొన్న అసెంబ్లీ నియోజకవర్గ అసెంబ్లీ ఎలక్షన్ లో పద్దెనిమిది వందల చిల్లర పైచిలుకు ఓట్లతో మనం సార్కు మెజార్టీ ఇచ్చినాము. ఈ ఎలక్షన్ లో కనీసం ఒక మనం ఆరు వేల నుంచి ఎనిమిది వేల మెజార్టీ ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ సమయం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి ఈరోజు మన జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల నిమిత్తం ఏర్పాటు చేసిన ఎన్నికల సమర శంఖ మరి ఈరోజు శంకరంపేటలో జరుపుకోవడం చాలా ఆనందదగిన విషయం. మరి ఈరోజు పది సంవత్సరాల దుష్ట పాలన నుండి మన తెలంగాణ కబంధ హస్తాల నుంచి వేరుపడి ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నది. సోదరులారా, మరి ఈ కబంధ హస్తాల నుంచి విడిపించిన మన నాయకుడు మన తెలంగాణ టైగర్, రాష్ట్ర రథసారథి మన రేవంత్ అన్న గారి నాయకత్వంలో, మరి అలాగే
మరి మంత్రివర్యులు పెద్దలు దామోదర రాజనరసింహ గారి నాయకత్వంలో మరి ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. మరి సోదరులారా, వేదికపై ఉన్నటువంటి పెద్దలకి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, మరి మూడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి మరి ప్రజలకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, మరి అశేషంగా వచ్చినటువంటి మరి సురేష్ షెట్కార్, మరి మా డైనమిక్ హీరో అయినటువంటి మరి సంజీవ్ రెడ్డి గారి అభిమానులకు, కార్యకర్తలకు శిరస్సు వహించి నమస్కారం చేస్తున్నాను. సోదరులారా, రాష్ట్రాన్ని అప్పుల కుప్పలేసి ఎక్కడ పడితే అక్కడ దోచుకొని మరి ఈ రోజు హరీష్ రావు గారు ఇంకా మాట్లాడడానికి సిగ్గు శరం ఉండాలి. ఒక్క లక్ష రుణమాఫీ కూడా చేయకుండా ఈ రోజు రెండు లక్షల రుణమాఫీ చేయని చెప్పి మన ముఖ్యమంత్రి గారికి సవాల్ విసురుతున్నారు. ఈ రోజు మేము ఇక్కడ నుంచి హరీష్ రావు గారికి సవాల్ విసురుతున్నాము. ఏమైంది అభివృద్ధి? ఎక్కడ చేశావు? నారాయణ ఏం చేశావు? ఆగం చేసిపోయి దోచుకున్నారు, భూములను దోచుకున్నారు. మీ రియాలిటీ అవతారాలు ఎత్తి కోట్ల కోట్ల కొద్ది సంపాదించి ఈ రోజు మాట్లాడడానికి సిగ్గు శరం ఉండాలని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి నేను సవాల్ విసురుతున్నాను. సోదరులారా, ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఇంత అప్పైనా కూడా బెదరకుండా, ఎటువంటి అధైర్యపడకుండా ఈ రోజు మహిళలకు మరి ఐదు వందల సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే బస్సు, ఉచిత బస్సు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి కరెంటు కూడా మాఫీ చేయడం జరుగుతుంది. మరి అతి తొందరలోనే మరి మనకు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మొన్న సభాముఖంగా మరి చెప్పడం జరిగింది. మరి మీరందరూ కూడా మరి దాన్ని ఇచ్చేసి మన గ్రామాల్లో చెప్పి మన మన నాయకుడైనటువంటి సురేష్ షెట్కార్ గారిని అత్యధిక అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను. మరి గతంలో ఈ బీబీ పాటిల్ ఒక రియాలిటీ, ఒక పెద్ద వ్యాపారస్తుడు, ఆయన ప్రజలతో సంబంధం లేదు, ఆయన వ్యాపారాలు కావాలి. మరి ఇంకోటి ఏంటంటే మరి మరి ఇంకేంటంటే ఇక్కడ సమయం లేదు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే అంటే భూ కబ్జాదారులు, అక్కడ బీబీ పాటిల్ అంటే మరి గతంలో మన సురేష్ షెట్కార్ గారు ఈ ఎక్స్ప్రెస్ హైవే కూడా తీసుకురావడం జరిగింది. అలాగే బీదర్ బోధన్ రైల్వే లైన్ కూడా తీసుకురావడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి ఏ కార్యక్రమాలు కూడా లేవు. వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి వస్తున్నారు. మరి మీరందరూ కూడా గమనించి మన సురేష్ షెట్కార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. జై కాంగ్రెస్!
ఈ కార్యక్రమం చక్రంపేట్ నడిబొడ్డులో కార్యక్రమం పెట్టిన అనేది ఎటు చూసినా జనమే జనము కనిపిస్తుంది. విఐపి గ్యాలరీలో అక్కడ బయట ఉన్న వాళ్ళందరూ అందరూ వచ్చేసి కూర్చోవాలని మీ అందరితో మనవి చేస్తున్నాను. సోదరులారా, ఈ సమయము చాలా ఇంపార్టెంట్ అయిన సమయం. ఈ సమయంలో మనం అందరం సైనికులాగా కాపాడే సమయం ఆసన్నమైంది. ఒక తరఫ్ కింది స్థాయి ఉన్న దొంగలతో, పై స్థాయి ఉన్న దొంగలతో ఇద్దరిని అంగదొక్కి కాంగ్రెస్ జెండాను రపరప రాలేలాగా చూసే బాధ్యత మీపై ఆధారపడి ఉంది. కేంద్రం నుంచి భర్తలాగా, రాష్ట్రం నుంచి ఈ దొంగ నాయకుల పరిపాలనలో ఇప్పుడు మనం ఇద్దరిని ఇద్దరితో కుస్తీ పట్టి సురేష్ షట్కార్ని హైదరాబాద్ ఎంపీగా సురేష్ షట్కార్ని మీరు ఓటేస్తే రాహుల్ గాంధీని వేసినట్ల, రాహుల్ గాంధీని దేశ ప్రధాని చేసినట్టు అవుతుంది. అందుకోసం కంకణం కట్టుకొని గతం చెప్తూ పదం పాడుతూ ముందుకు సాగాలి. ఈ నారాయణఖేడ్ ప్రాంత గడ్డలో నీతి నిజాయితీ ఒక మంచి నాయకుల పరిపాలనలో మనం రావాలని మీ అందరితో కోరుతున్నాను. మీరు చూశారు, డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డిని డెబ్బై వేల ఓట్లతో గెలిపించిన ఘనత మనది. ఇప్పుడు మనం సురేష్ షట్కార్ని లక్ష మెజారిటీతో గెలిపించే బాధ్యత. మనం ప్రాణాన్ని త్యగిద్దాం, రక్తం ధారపోద్దాం, బీజేపీ బీఆర్ఎస్ ని బంద వేద్దాం. కాంగ్రెస్ పార్టీ డైనమిక్ రాష్ట్ర ముద్దుబిడ్డ ఏకైక నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం నాయకత్వంలో బలపరిచి కాంగ్రెస్ కు.